నమస్కారం. ఇదో కళగూర గంప. ఏదీ ఆర్డర్లో ఉండదు నా జీవితంలాగే. వీడి ముద్దు పేరు చంటి, అసలు పేరు తనికెళ్ల దశభరణి శేషప్రసాద్. ఇందులో దశ శేషప్రసాద్ ఎడిటింగ్లో పోయి Tanikella Bharani మిగిలింది. అంత విసుగెందుకురా కొలంబస్సు, ఎదర ఈదాల్సిన చిత్రసాగరం బోళ్ళంతుంది. నన్ను నేను తెలుసుకుంటే చిదానందమే, అదే రమణతత్వం. సముద్రం ఈదేనేమో నందొచ్చేసింది. షూటింగులు చేసుకోక చెట్లు చేమలు ఏమిట్రా? నీలో దర్శకుడు ఒకటి ఏడ్చాడేంటి? నిజ భార్యతో నిజగృహ ప్రవేశం. ఆడంగి వేషం కాదండోయ్, మైము. మోహన్ బాబు గారి కన్నా వయసులో నేను పెద్ద, అదే ఆయన ఆనందం. అలొచ్చినప్పుడు తలంచుకుంటూ పోతే చాలదు. సినిమాల్లోకి రాకపోతే ఇలా అయ్యేవాడినేమో. భక్తికి అప్పుడప్పుడు గ్రహణం పడుతూ ఉంటుంది మరి. నా లేడీస్ టైలరులు నువ్వు నేను అన్నావా, నాకే నందొచ్చింది. సంగీత అజ్ఞానము లక్షా పాతికి వేలిచ్చారు మహానుభావుడు సిసి రెడ్డి గారు సిరా చూసి. ఇది షోలాపూర్ ప్రవాసాంధ్రుల అద్భుతం. కుక్కురోకో అంటూ నాలుగు చేతుల కీర్తిని ఆర్జిస్తున్న రోజులు. రెండు పడవల్లో కాళ్ళు, రెండు చేతుల్లో చేపలు. నాటకాలు వాణ్ణి కదా, షేక్స్పియర్ని తలుచుకుని దండం పెట్టుకున్నా. మెగాస్టార్తో local star Bharani and co. ఆకుపచ్చ భగవద్గీత రాసిన ముస్లిం బాబాయ్ మా బట్టల సత్తిగాడు, ఎక్కడున్నా నన్ను ఆశీర్వదిస్తాడు. రజనీకాంత్ పక్కన నేను, మా ఫ్యామిలీ డాక్టరు. లండన్లో మా కలిగిన బ్రహ్మానందాలు. అక్కినేని వారసుడు శిశింద్రీలు.
గెటప్పు కాదురా డింబక, విషయము కావలే. రెండు మేరు పర్వతాల మధ్య మౌనంగా నేను. ఉడతలు పట్టాల్సిన వాడు మొసళ్ళు పడితే ఇలాగే ఉంటుంది మరి. జర్మనీలో కోట ముందు కోటి నేను. గ్రహణం తీసిన కనకధారా కుటుంబం. రెండు వేపులా పదునే వేటూరి కలానికి శ్రీశ్రీ శ్రీనాథుడితడు సినీ కవి కులానికి. సంసారం సాగరం ఈదుం అల్లు నవ్వుల మిల్లు, వీడు నా బాల్యమిత్రుడు సివిఎల్లు. యాషాలు లేకపోయినా పర్లేదండి, వేటాడి బతికేస్తాం. ఎస్వి రంగారావు గారిలా ఎలాగా కాలేం కానీ. Ali to Hanumantharao, all comedies all families. మొదట్లో సరదాగా వడలు గిడలు వేస్తుండేవాడిని. ఉత్తరోత్తర పాన్పరా గీయడం ప్రారంభించా. కోట గురించి నేను, నా గురించి కోట. No bad thoughts please. రే, నీలో తెలియని గిరీశంగాడు ఉన్నాడు రోయ్. ఆ సన్నగా రివట్లా ఉన్నవాడి పేరు కూడా Tanikella Bharani. మరి నెత్తి మీద గూడుంది అంటే కింద గుడ్డుందా ఏమిటి? నాలో నా కోతి గలడు, పక్కనే శివుడు గలడు. దేవదాస్ గారి దగ్గర కొన్నాళ్ళు మైమ్ నేర్చుకున్నానులేండి, అది పోజు. అది అమృతవాణిలో ఆడియో పాడియో వీడియో రోజులు. బొండుమల్లి లాంటి బాలుగారు లీలగా జోల పాడడం మొదలెట్టారనుకోండి, ఎలాంటి వాడైనా సరే జో అచ్యుతానంద జో జో ముకుందా. ఇండస్ట్రీలో కొమ్ములు వచ్చాయంటే కోసేస్తారు వెధవా, బీ కేర్ఫుల్. అలా వినయంగా ప్రవర్తించావనుకో, జులపాలు పెంచుకున్నా సరే నిన్నెవ్వరూ ఏమి అనరా. ఏంటో ఆలోచనలో పడ్డావు, జేబు సాటిస్ఫాక్షనా జాబు సాటిస్ఫాక్షనా అనే? ఇదేం బస్తీరో రే పోత బస్తీ తమ్మి, ఇదేం బస్తీరో రే పోత బస్తీ తమ్మి. బాబు బాబు వెంకన్న బాబు, ఆ నా డబ్బు నాకు కొట్టేస్తే నేను క్వార్టర్లో సెలైన్ కలుపుని కొట్టేస్తాను. శంకరాభరణి బాలగోపాలం, ఓం నమో శివరుద్రాయ. నేను పోకిరీనేనండి గురుగారు, ఆ ఏలనాదే. చూసారా చూసారా ఏమీ ఎరగనట్టు. నేను ఉత్తముండను యముండను కళ్ళు కుండను. గురుకాయన చూస్తుండ్రు తోటరాముణ్ణి డిసైడ్ చేస్తా వీడా. ఓం జాతవేద సేతు నమామసోమరాది.
సకుటుంబ సపరివార సమేతముగా సైకిల్ చైన్లు తెంపడమే కాదు, సన్మానాలు చేయడం కూడా వచ్చు మా శివుడికి. అమృతవాణి నా క్రైస్తవ కుటుంబం. సిగరెట్టులెన్ని అయినను పొగ చుట్టకు సాటిరావు సిరిసిరి మువ్వ. <laughs> ఏదో అవార్డు వచ్చింది అనుకో, అంత నవ్వాలరా. <laughs> చిత్ర సామ్రాజ్యమును సాధించుటట్లు నేను మా శిష్యుడు భార్గవ మోహన్ కలిసి బాంబేకి వెళ్ళాం. అనుకోకుండా అదిగో అవార్డు. హిమాలయం సే హమారే లియే చల్కే ఆయా ఐసా, జై బోలో రామ్దేవ్ బాబాకి. ఫోటో దిగమంటే దిక్కులు చూస్తారేమిటి మాస్టారు? మావిడ పెళ్లి కాకముందు ఈ రూట్లో వెళదాం అనుకున్నానులేండి. నా గుండెల మీద బుల్లి కుంపటి సౌందర్య లహరి. పెళ్ళయిందా? బాగా అయిందిరా, బాగా అయింది. తనికెళ్ళ వెంకట సుబ్రహ్మణ్య సేతు రామలింగేశ్వరరావు గారు మా నాన్న, ఆయనంటే మాకు దడ. మహానటి సావిత్రి తర్వాత నాకిష్టమైన మహానటి, అందుకే కోరి ఫోటో. తోలు దిగిపోతే తోలు తీస్తా అంటుందనుకున్నారా? నో, సరదా. ఆటగదరా శివా ఆటగద కేశవా, సమస్త సన్మంగళాని భవంతు అన్నారు మా రోషి గారు. పంతం సీతారామూర్తి, కీర్తిశేషుడు కేశవ మా బావలు. ఈ పెద్దావిడి పేరు గుండు సుదర్శనం గారిని. ఆల్ప్స్ పర్వతాల మధ్య కత్తి చూస్తూ మత్తుగా నేను. తనికెళ్ల మహాతేజ అనే మా అబ్బాయి ఉపనయనానికి మీరు రావడం నాకు చాలా ఆనందం. ఏం పిచ్చరా నీకు, నిన్ను నువ్వు షూట్ చేసుకోవడం ఏమిట్రా? ఒక్క పాలి మీసం గిట తిప్పినానంటే తల్లి ఇచ్చట భూతములు పట్టబడు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి దివాణంలో ప్రతి సంవత్సరం సంగీతం నిన్ను, సాహిత్యం నిన్ని. ఇదిగో ఈ ప్రోగ్రాం తయారు చేసిన వాడు వీడు, యనమండ్ర భార్గవ మోహన్. వాళ్ళిద్దరూ సహాయకులు. ఏమైనా కొడితే కొట్టండి చప్పట్లు.